మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ప్రభుత్వ భూములు కబ్జాలకు గురికాకుండా కాపాడాలని బెల్లంపల్లి తహసీల్దార్ జ్యోత్స్నకు MCPIU జిల్లా కార్యదర్శి సబ్బని రాజేంద్ర ప్రసాద్, సహాయ కార్యదర్శి పసులేటి వెంకటేష్ వినతిపత్రం అందజేశారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో సుమారు 20 లక్షల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జాదారులు ఆక్రమించారని, అలాగే 2వ వార్డులోని అంగన్వాడీ సెంటర్కు కేటాయించిన భూమిని కబ్జా చేసినట్లు వినతిపత్రంలో పేర్కొన్నారు. ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని నిరుపేదలకు పంచాలని డిమాండ్ చేశారు.
బెల్లంపల్లిలో భూ కబ్జాదారులు మరి అధికారులను కూడా బురిడి కొట్టిస్తున్నారు. బెల్లంపల్లిలోని 2వ వార్డులో పాలిటెక్నిక్ దగ్గర చూస్తే మరి 6 గుంటల స్థలాన్ని కబ్జా చేసి దాంట్లో ఎర్రమట్టి నింపించి కబ్జా చేసినాడు. మరి ఇంతకుముందు పలుసార్లు సంవత్సరం నుండి కూడా ఎన్నో ఎన్నో కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇక్కడ ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, ఇంతవరకు పట్టించుకోకపోవడం చాలా వింతగా విచిత్రంగా ఉంది. మరి ఇప్పటికైనా అధికారులు మరి ఏమంటున్నారని చెప్పంటే వాళ్ళకు
ఎంఆర్ఓ గారు కానీ నోటీసులను పంపిస్తూ ఆ భూమిని దౌర్జన్యంగా దోచేస్తున్నారు. వెంటనే ఈ అధికారులు స్పందించి రీకౌంటర్ వేయాలని, పీపీ గారిని పెట్టుకొని హైకోర్టులో రీకౌంటర్ వేసి అది ప్రభుత్వ భూమి అని తేల్చే విధంగా చేయాలని ఎంసీపీఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు బుక్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.